ఆ రోడ్డులో టన్నుల కొద్దీ బంగారంపైనే నిత్యం రై రైమంటూ కార్లు, బస్సులు పరుగులు తీస్తాయి. నగరవాసులు విలువైన బంగారం పైనుంచే అటూ ఇటూ తిరిగేస్తుంటారు. అంత బంగారం ఏంటి, దాని మీద నుంచి నడవడం ఏంటి, అంతా విచిత్రంగా ఉంది కదూ. సాధారణంగా మనం బంగారంతో నిండిన గదుల్ని, ఒకదాని మీద ఒకటి పేర్చిన బంగారు కడ్డీలను సినిమాలో చూస్తుంటాం. కానీ టన్నుల కొద్దీ బంగారంతో నిండిన అలాంటి చోటు నిజంగానే ఉంది. ఎక్కడో ప్రపంచానికి దూరంగానో తెలియని ప్రదేశంలోనో కాదు, లండన్ నగరంలోని థ్రెడ్ నిడిల్ స్ట్రీట్లో. ప్రపంచంలోని ఐదో వంతు బంగారం కడ్డీలు, ఇటుకల రూపంలో ఈ వీధిలోనే కొలువై ఉంది. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ భూగర్భంలో భద్రంగా దాచిన బంగారమే అదంతా. భూమి లోపల నిర్మించిన ఈ వాల్ట్ ప్రపంచంలోనే అత్యంత భద్రమైన ప్రదేశాల్లో ఒకటి. New York federal reserve bank తర్వాత ఎక్కువ బంగారు నిల్వలున్న రెండో అతిపెద్ద బ్యాంక్ ఇదే. ఈ బ్యాంకులో దాదాపు 4 లక్షల బంగారు కడ్డీలున్నాయి. ఒక్కో కడ్డీ బరువు 12.5 కేజీలు. మొత్తం బంగారం బరువు సుమారుగా 5,000 టన్నులు. దీని విలువ 63 లక్షల కోట్ల రూపాయలపైనే. ఈ స్వర్ణనిధిలో దాదాపు 94% ప్రపంచంలోని 30కి పైగా దేశాల కేంద్ర బ్యాంకులు, పెద్ద పెద్ద సంస్థలవే. కేవలం 6% మాత్రమే లండన్కు చెందింది. చాలా కాలంగా లండన్ ప్రపంచ బంగారు మార్కెట్కు కేంద్రంగా ఉంది. రాజకీయ స్థిరత్వం ఉన్న దేశం లండన్ కావడంతో చాలా దేశాలు తమ బంగారాన్ని ఇక్కడ సురక్షితంగా దాస్తున్నాయి. ఈ బంగారం రక్షణకు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ కఠిన భద్రతను అమలు చేస్తోంది. బాంబులను కూడా తట్టుకునేలా ఈ వాల్ట్ గోడల్ని నిర్మించింది. దృఢమైన లోహాలతో వీటి తలుపులు రూపొందించింది. దొంగలు డ్రిల్ చేసి లోపలికి రావడానికి ప్రయత్నించినా అది అసాధ్యమే. ఈ బ్యాంక్ చరిత్రలో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా దొంగతనం జరగలేదంటే దీని భద్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.